మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మనం ఈరోజు కొంతమంది కాపర్ల గురించి దేవుడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఈ విధంగా మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు 34వ అధ్యాయము 2వ వచనం మనం ఒకసారి చదువుకున్నట్లయితే ఈ విధంగా యెహెజ్కేలు ప్రవక్త ద్వారా కాపర్ల గురించి దేవుడే స్వయంగా మాట్లాడినట్టుగా మనకి ఇక్కడ కనబడుతుంది. నరపుత్రుడా, ఇశ్రాయేలీయుల కాపరులను గూర్చి ఈ మాట ప్రవచింపుము, ఆ కాపరులతో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, తమ కడుపు నింపుకొను ఇశ్రాయేలీయుల కాపరులకు శ్రమ, కాపరులు గొర్రెలను మేపవలెను కదా. ఇక్కడ కాపరుల గురించి స్పష్టంగా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. కాపరులు ఏ విధంగా ఉండాలి, కాపరులు గొర్రెలను కాయాలి కదా అని దేవుడు ప్రవక్తతో మాట్లాడుతూ ఆ కాపరులు చేస్తున్నటువంటి పనుల గురించి మనకి చెప్తున్నాడు. ఇక్కడ ఈ వాక్యంలో చెప్తున్నాడు మనకి. ఇంకా మనం ముందుకెళ్ళినట్లయితే 34:4 వచనంలో మనం చూసినట్లయితే, కాపరులు మరి బలహీనమైన వాటిని మీరు బలపరచాలి, రోగం గల వాటిని స్వస్థపరచాలి, గాయపడిన వారికి కట్లు కట్టాలి, తోలివేసిన వాటిని మరలా తోలుకొని రావాలి, తప్పిపోయిన వాటిని వెతకాలి. అది మాత్రమే గాక మీరు కఠిన మనస్కులై బలాత్కారంతో వాటిని ఏలుదురు. ఇక్కడ ఏమంటున్నాడంటే, కాపర్లు ఎప్పుడైనా మీరు బలహీనులైనటువంటి వారిని ఎప్పుడైనా మీరు బలపరుస్తున్నారా? లేక వారు రోగంలో ఉంటే వారి గురించి ఎప్పుడైనా మీరు ప్రార్థన చేసి వారి దగ్గరికి వెళ్ళి మీరు ప్రార్థన చేస్తున్నారా వారికి స్వస్థత కోసం? లేదా గాయపడిన వారు ఉంటారు. గాయపడడం అంటే వారి మనసు గాయపడవచ్చు, లేకపోతే వారికి ఏదైనా ఇంకో రకంగా ఏదైనా గాయమై ఉండొచ్చు. అటువంటి వారి దగ్గరికి వెళ్ళి వారి గాయాలను మీరు కట్టుతున్నారా అని మరి దేవుడు కాపర్లుగా ఉన్నటువంటి వారిని ప్రశ్నిస్తున్నాడు. ఇవి కదా మీరు చేయవలసిన పనిని కాపరులకి చెప్తున్నాడు. అంతేకాదు, తోలివేసిన వాటిని మరలా తోలుకొని రావాలి, తప్పిపోయిన వాటిని వెతకాలి కదా. ఎవరైనా తప్పిపోతే కాపరు వెళ్ళి మరి ఆ తప్పిపోయిన గొర్రెని, మరి మన క్రొత్త నిబంధనలో కూడా మనం చూసినట్లయితే మరి ఒకడికి 100 గొర్రెలు ఉంటే 99 గొర్రెలు విడిచిపెట్టి తప్పిపోయిన గొర్రెని వెతికి రక్షించినట్టుగా మనం చూస్తాం. ఎందుకంటే 99 గొర్రెలు ఆయన దగ్గరే ఉన్నాయి, ఒక చోటే ఉన్నాయి. లేకపోతే వాటికి అన్నీ కూడా అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి, కానీ ఒక గొర్రె తప్పిపోయింది. ఆ తప్పిపోయినటువంటి గొర్రెని మరి ఆ కాపరి వెతికి రక్షించి తోడుకుని ఇచ్చినప్పుడు మరి అది ఎంతో సంతోషం, దేవుడు కూడా దాన్ని సంతోషించినట్లుగా మనకు కనపడుతుంది. అదే మనకి ఇక్కడ 4వ వచనంలో 34 4వ వచనంలో అదే అంటున్నాడు, ఎవరైనా తప్పిపోతే వారిని వెతకాలి, లేకపోతే వారి గురించి మనం దాన్ని విచారించాలి, వారి దగ్గరికి వెళ్ళి వారిని మాట్లాడాలి, సహోదరుడా ఏమైంది లేకపోతే ఏంటి అని ఆ తప్పిపోయినటువంటి సహోదరుని మనం పలకరించాలి, లేకపోతే వారికి ఏదైనా అవసరం ఉందా, లేకపోతే ఏదైనా కష్టం వచ్చిందా, ఇబ్బంది వచ్చిందని వారిని మనం ఆదరించినట్టుగా కొన్ని దేవుని యొక్క మాటలు మరి వారికి బోధించినప్పుడు తప్పకుండా మరి ఆ తప్పిపోయినటువంటి వ్యక్తులు మళ్ళీ తిరిగి రావడానికి దేవుడు ఒక అవకాశం కల్పిస్తుంటాడు. అంతేకాదు, ఈ కాపరుల్ని దేవుడు ఏమంటున్నాడంటే 34:10 వచనంలో మనం చూసినట్లయితే, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా నా జీవంతోడు నేను ఆ కాపరులకు విరోధినైతిని. ఆ కాపరులు నాకు విరోధి అంటున్నాడు దేవుడు. ఎందుకంటే మనం ఏదో మరి గొర్రెలు కాస్తున్నటువంటి గొర్రెలు కాపరికి ఒక 100 గొర్రెలు అప్పచెప్పినప్పుడు ఆయన ఏదో తోలుకెళ్ళి ఒక ఎక్కడో మేపుకుని తోలుకొచ్చి మళ్ళీ దొడ్లో వాటిని పెట్టి మళ్ళీ వెళ్ళిపోవడం కాదు. తీసుకెళ్ళినప్పుడు ఆ గొర్రెలు ఎన్ని ఉన్నాయి, మళ్ళీ తిరిగి తోడుకొని వచ్చినప్పుడు దొడ్లో మళ్ళీ తిరిగి తీసుకొచ్చినప్పుడు అన్ని గొర్రెలు వచ్చినాయా లేదని చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఆ కాపరిది. అంతేగాని మనం ఎన్ని రోజులైనా ఎంతకాలమైనా ఒకరిద్దరు తప్పిపోయినా మనం పట్టించుకోకుండా ఉంటే మన సంఘాల్లో సంఘం అభివృద్ధి కావాలంటే మనం కాపరి యొక్క కాపరత్వం ఏంటంటే ఆ గొర్రెల్ని కాయడమే. ఎవరికి ఏ బాధలు ఉందో, ఎవరు ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏమొచ్చింది వారికి, ఎందుకు రావట్లేదు, వారి అవసరతలు ఏంటి, అవన్నీ వారి అవసరతలను నిన్ను తీర్చమని కాదు కానీ దేవుడు చెప్పేది వారికి ఉన్న అవస్థ నుండి నువ్వు ప్రార్థించినప్పుడు వారు తప్పకుండా ఇంకా విశ్వాసంతో దేవుని సన్నిధికి రావడానికి ఒక అవకాశం ఉంటుందని ఈ యొక్క మాటల ద్వారా మరి కాపర్లు ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ సమాజంలో అనేక మంది కాపర్లే మరి గొడవలు పడడం లేకపోతే అన్నీ మనం సంఘాల్లో చూస్తున్నాం. అందుకని ఇక్కడ నా జీవము తోడు ఆ కాపర్లకు విరోధినైతిని. ఈ కొద్ది వాక్యము మీ యొక్క హృదయాల్లో దేవుడు ఫలింపజేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.